నమస్కారం, I6 న్యూస్కి స్వాగతం. నా పేరు నిత్య. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలంలో ఈ నెల 12 నుంచి సమ్మెకు వచ్చాం. మన రాష్ట్ర యూనియన్ పిలుపు మేరకు గత 19 రోజుల నుంచి సమ్మె చేస్తున్నాము. ప్రభుత్వానికి ఎటువంటి చిత్తశుద్ధి లేదు. మేము న్యాయమైన డిమాండ్ కోరుకున్నాము. అయినా మేనిఫెస్టోలో పెట్టిన తెలంగాణ కంటే అదనంగా ఇస్తామని అన్నాడు. మేనిఫెస్టోలో పెట్టిన జగన్మోహన్ రెడ్డి ఈనాడు తప్పించుకొని తిరుగుతున్నారు. సెంటర్ హద్దులు, కూరగాయ బిల్లులు 2017 నుంచి మాకు రావటం లేదని, చాలు చాలని జీవితాలతో ఆకలి తిప్పలతో అలమటిస్తున్నామని 19 నుంచి రోడ్డు మీదకు వచ్చిన ప్రభుత్వానికి ఇప్పటికైనా చిత్తశుద్ధి ఉంటే తక్షణమే మా డిమాండును పరిష్కరించాలని ప్రాజెక్టు డైరెక్టర్ అధ్యక్షులు సుకుమారి తెలిపారు. ఈరోజు అంగన్వాడీ టీచర్ల సమస్యలు అంటే చీమ కుట్టినట్లయినా లేదు. 2017 నుంచి రిటైర్డ్ అయిన అంగన్వాడీ టీచర్లు రోడ్డు మీద దేవాలయాల దగ్గర అడుక్కు తింటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ముందుగా వ్యవహరిస్తుంది. ఎందుకంటే సాక్షాత్తు సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. ఎందుకంటే నాడు ఉన్నటువంటి స్థితిగతులు పరిశీలించి అంచనాలు వేసి ప్రభుత్వ ఉద్యోగి జీవించాలంటే కనీసం 26,000 కనీస వేతనం కావాలని చెప్పిన సుప్రీంకోర్టు చెప్పినప్పటికీ కూడా మన రాష్ట్ర ప్రభుత్వ జగన్మోహన్ రెడ్డి పట్టించుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఈ కార్యక్రమంలో ఐసిడిసి అధ్యక్షులు సుకుమారి, కార్యదర్శి Prabhavati, Obulamma, sector leader Lakshmidevi, AITUC జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ సిల్లంగ శ్రీనివాసులు మరియు అంగన్వాడీ టీచర్లు, ఆయాలు పాల్గొన్నారు.
కోరికలు ఏమి కోరడం లేదు. మేము చెయ్యని పని అంటూ లేదు. చిన్న పిల్లలను తీసుకొచ్చి మా ఎదలో పెట్టుకొని మేము ఎంత అల్లారు ముద్దుగా పెంచుతామో, మేము 19 రోజుల నుంచి మేము రోడ్లెక్కి కుయ్యో మరో దేవరా మాకేదో తెలంగాణ కంటే ఒక 1000 రూపాయలుగా ఎదనంగా ఇస్తానని మీరు చెప్పిన మాటే, మాట తప్పను మడమ తిప్పను అని చెప్పిన ముఖ్యమంత్రి గారు ఈ రోజు ఏం చేస్తున్నారో మీరే ఒక తూరి ఆలోచన చేసుకోండి. చిన్న పిల్లలను చూసుకొని అల్లారు ముద్దుగా పెంచి మేము వాళ్ళ తల్లుల కంటే ఎక్కువగా లాలించి పాలించి పిల్లలకు విద్యాబుద్ధులు చెప్తాము. కానీ ఈ రోజు అంగన్వాడీ సమస్యలంటే మీకు ఎటువంటి చీమ గుట్టినంత కూడా చలనం లేదు. మేము చేయకపోతే ఎలాగా ఇబ్బందులు పడతారో వాళ్ళ తల్లులు చెప్తుంటే కూడా మీరు ఆలకించడం లేదా? వాళ్ళ తల్లిదండ్రులు కూడా చాలా ఇదిగా పోస్టులు పెడుతున్నారు. కొంచెం సీఎం గారు చూసుకోవాలి. అంగన్వాడీలు ఏం గొంతమ్మ కోరికలు కోరడం లేదు. 2017 నుంచి రోడ్ల మీద రిటైర్డ్ అయిన అంగన్వాడీ ఆయాలు టీచర్లు రోడ్ల మీద దేవాలయాల దగ్గర అడక తింటున్నారు. అదే మీ ఇంటి సభ్యులైతే మీకు ఎలా చలనం ఉంటుందో అలాగే అంగన్వాడీ వాళ్ళ మీద చలనం పెట్టాలని మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను.